సార్, ఛత్తీస్గఢ్లో మరి సీఎం ఆఫీసును ముట్టడించినటువంటి క్రైస్తవులు లేదా తిరగబడుతున్నటువంటి క్రైస్తవుల విషయంలో మనము అలాంటి పరిస్థితి అన్ని రాష్ట్రాల్లో కూడా రావాల్సిన అవసరం ఉంది.
వస్తుంది. వీళ్ళు రేపు హిందూ రాష్ట్రం అని ప్రకటిస్తారు కదా, ప్రకటించిన తర్వాత జరిగేది అదే. ముస్లింలు క్రైస్తవులు అందరూ ఒకటై ముఖ్యమంత్రి నివాసాలు ముట్టడేస్తారు. అప్పుడు వీళ్ళు ఫైరింగ్ చేసి లక్షల మందిని రోడ్ల మీద కాల్చి చంపుతారా? అప్పుడు అంతర్జాతీయ సంబంధాలు భారతదేశానికి ఎలాగుంటాయి? ముస్లింలను చంపితే అరబ్ దేశాలు ఆయిల్ ఇస్తాయా? పశ్చిమ దేశాలు ఎలాగ ఉంటాయి? దౌత్య సంబంధాలు దెబ్బతిన్న తర్వాత వీళ్ళు కంట్రీ ఎట్లా నడిపిస్తారు? జరిగేది అదే. వీళ్ళకి జ్ఞానం లేదు. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు మేము హిందూ రాజ్యము మత రాజ్యం స్థాపిస్తాము అని అంటే మిగతా ప్రపంచమంతా చేతులు ముడుచుకొని కూర్చోదు.
సార్
ఏం లేదు, ఎవరు సైన్యంతో దండెత్తనక్కర్లేదు, దౌత్య సంబంధాలు తెంచేసుకుంటే సరిపోయింది.
సార్
అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి.
okay okay.